హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తుంది HEMANTH KAKANI channel. ఇదంతా అయితే పొగాకు అనమాట. ఇప్పుడు మనం చెప్పాను కదా మన వీడియోలో మీకు శనగాకు చూపిస్తాను చెప్పా కదా, శనగలు. ఇక్కడ శనగలు అంటే మన ఇక్కడ మన సైడ్ ఏంటంటే గుగ్గుళ్ళు, అర్థమైందా? మన సైడ్ ఏంటంటే గుగ్గుళ్ళు అంటారు, ఇక్కడ ఏంటంటే శనగలు అంటారు. ఒకసారి చెట్టు చూపిస్తాం చూడండి. చెట్లు అయితే ఇలా ఉన్నాయి. ఈ చెట్టు ఇక్కడ ఒక చెట్టు ఉంది. ఓయమ్మ. చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి. ఈ విధంగా అయితే మన మన సైడ్ అయితే గొగ్గుళ్ళు అనమాట. ఇక్కడైతే శనగ అంటారంట, ఇక్కడ సైడు శనగ అంటారు. చూడండి గొగ్గులు చూడండి. మీకు సింపుల్గా చెప్పాలంటే గొగ్గులు చెట్లు అనేటివి ఇలాగైతే ఉంటాయన్నమాట. ప్రెజెంట్ చూసుకుంటే ఇదంతా గొగ్గుల చెట్లే ఫ్రెండ్స్. తోట అంతా గొగ్గుల చెట్లు, ఇదంతా గొగ్గుల చెట్లే అనమాట. చూడండి గొగ్గులు అయితే చాలా వచ్చున్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇప్పుడే కదా వేసింది విత్తనాలు, ఇప్పుడే వచ్చాయన్నమాట. వెళ్ళి ఒక చెట్టు చూపిస్తాను మీకు. ఫ్రెండ్స్ ఇప్పుడే వస్తూ ఉన్నాయి. ఇంకొక ఒక రెండు నెలలకంతా మొత్తం పంట అనేది వచ్చేస్తుంది ఫ్రెండ్స్. అదైతే పొగాకు, చుట్టూ పొగాకు, ఇది మాత్రం శనగ. మన సైడ్ ఏమంటారంటే గొగ్గులు అనమాట. ఇక్కడ ఏంటంటే శనగ అంటారు అనమాట. చూడండి ఈ చెట్లు చూసుకున్నట్టయితే. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ మీ ముందు వస్తాయి ఫ్రెండ్స్. Bye friends. ఇదైతే గూగుల్ ఫ్రెండ్స్ చూడండి. Okay bye friends.